మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పెనుకొండ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీన సాయంత్రం 3 గంటలకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కియా కంపెనీకి ఎదురుగా రా కదలిరా బహిరంగ సభని ఏర్పాటు చేశారన్నారు.
కావున నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు విచ్చేసి సభను విజయవంతం చేద్దామని కోరిన పెనుకొండ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, సీనియర్ నాయకులు మాధవనాయుడు, మాజీ జెడ్పీటీసీ నాగులూరు నారాయణస్వామి, సోమందేపల్లి మాజీ జెడ్పీటీసీ వెంకటరమణ, బాలకృష్ణ చౌదరి, ఉత్తమ్ రెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు ఆంజనేయులు, గుడిపల్లి మాజీ సర్పంచ్ రంగప్ప, మాగై చెరువు సర్పంచ్ నరసింహులు, వెలగమాకలపల్లి మాజీ ఎంపీటీసీ నరసింహులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
మనందరికీ తెలిసిన విషయమే, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 4వ తారీఖు మన పెనుగొండ పర్యటన ఏర్పాటు చేశారు. దానికి మనందరూ కూడా సమాయత్తం కావాలి. ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా పెద్ద ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుని వచ్చారు. కాబట్టి మనమందరం కూడా సమాయత్తమే. ఎందుకంటే ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు సవితమ్మ గారు నియమించారు. ఆ ఆధ్వర్యంలో ఈరోజు సభ జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మనమంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెనుగొండ తెలుగుదేశం గడ్డికోట అని చంద్రబాబు నాయుడు గారికి నిరూపించాల్సిన సమయం మనకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ కూడా శ్రద్ధతో ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం ఒక యజ్ఞంగా తీసుకుని ప్రతి కార్యకర్త కూడా గ్రామాల వైపు మన గ్రామంలో ఎంతమంది తరలిస్తాం, ఎన్ని వెహికల్స్ కావాలి అని ఒక ప్రణాళిక వేసుకుని అందరూ సమిష్టిగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తరలించి ఈ సభను జయప్రదం చేసి రాబోయే విజయాన్ని, మనకి ఎన్నికల యుద్ధం స్టార్ట్ అయింది. పెనుగొండలో రేపే విజయం రాబోతుందనే సంకేతాన్ని ప్రతిపక్ష పార్టీ చేసిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ ఉద్యమంలో మనమంతా పాల్పంచుకోవాల్సిందిగా మనం కోరుతున్నాం.
మన పార్టీ అధ్యక్షులు వారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి కియా దగ్గరికి ఇచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా మనం అన్ని గ్రామాల నుంచి కార్యకర్తలంతా సమాయత్తమై ఆ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి మనందరూ కృషి చేయాలని, మీరు గ్రామాల వైజు ఎక్కడెక్కడ సమీకరించడానికి ఏర్పాటు కావాలో అన్ని ఏర్పాటు చేసుకొని అందరినీ కూడా జనాన్ని తరలించి మన ప్రోగ్రాం విజయవంతమయ్యేటట్టు అందరూ కూడా మీ తోడ్పాటు అందించాలని మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు నా తోటి మహిళలకు, జనసేన నాయకులకు, జనసేన సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా ప్రోగ్రామ్ కి చివరి సభ ఇది. ఈ చివరి సభ మన పార్లమెంట్ పరిధిలో, ప్రతి పార్లమెంట్ పరిధిలో ఒక మీటింగ్ పెడతారు. అది మన పెద్దవంటకే పెట్టారు. అది మన కియా ఆపోజిట్ 4వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలు సాగుస్తారు. అందరూ మనం అందరం కలిసి, ఎందుకంటే కియా సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన నాయకుడు, విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా ఎలా పోరాటం చేసి అభివృద్ధి చేశారో, ప్రతిపక్షంలో కూడా ప్రజల వైపు పోరాటం చేస్తూనే ఉంటూ ఎప్పటికప్పుడు మన సమస్యల గురించి పోరాటం చేసిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రోగ్రామ్ ని మనం విజయవంతం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. జనసేన నాయకులు, తెలుగుదేశం సైనికులు అందరూ కలిసి లక్షలాదిగా వచ్చి మన చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం తెలపవలసిందిగా తెలుగుదేశం జనసేన అభ్యర్థి సవితమ్మగా నేను కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.